Hello everyone, welcome to my channel Chinnu's world. ఈరోజు అయితే పనసకాయ బిర్యానీ అయితే తయారు చేసుకుందాము. చాలా ఈజీగా. అసలు ఈ మధ్య అయితే పెళ్ళిళ్ళల్లో అన్నింటిలో స్పెషల్ ఐటమ్గా అయితే మనకు పనసకాయ బిర్యానీ కనిపిస్తుంది కదా. అసలు చికెన్ అయినా మటన్ అయినా నాన్ వెజ్కి ఏ మాత్రం తీసిపోకుండా అంత టేస్టీగా అయితే ఉంటుంది పనసకాయ బిర్యానీ. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఇంకా వదిలిపెట్టరు. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే ఇండక్షన్ మీద చేస్తున్నాను. కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను డైరెక్ట్గా. మనం ఇంతకుముందు ఆల్రెడీ చికెన్ బిర్యానీ అయితే చేసాం కదా, మిక్స్డ్ చికెన్ బిర్యానీ కుక్కర్లో. సేమ్ ఇంచుమించు అలా అదే ప్రాసెస్లో ఉంటుంది. కుక్కర్లో అయితే ఆయిల్ వేసేసుకొని రా మసాలాస్ అయితే వేసేసాను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు, ఒక పెద్ద ఉల్లిపాయను అయితే వేసేసాను నేను. మనము గ్రేవీ టెక్స్చర్ ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే పనసకాయ ముక్కలు తెలియవు. 2 పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా టమాటా వేసి బాగా కలిపేసుకోవాలి దీన్ని. ఇండక్షన్ మీద అయితే ఫాస్ట్గా అయితే అయిపోతుంది, చాలా ఫాస్ట్గా. ఇంకా ఇవి కొంచెం మగ్గిపోతాయి. మగ్గిన తర్వాత ఇందులోకి అయితే సాల్ట్ కొంచెం యాడ్ చేసుకుంటాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటాము. ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఎక్కువే పడుతుంది. ఇంకా వేసేసి అన్నీ ఒక దగ్గరికి మగ్గేలాగా బాగా కలిపేసుకొని కాసేపు వదిలేస్తే 5 మినిట్స్లో అయితే వేగిపోతాయి. నేనైతే వీడియో కొంచెం హడావిడిగా అయితే షూట్ చేస్తున్నాను, టైం లేదు. బట్ మీకు చూపించాలి అన్న దీంతో వీడియో అయితే షూట్ చేస్తున్నాను, టైం లేకపోయినా. అందుకే కొంచెం క్లమ్జీగా అయితే ఉంటుంది, ఏమనుకోకండి. ఇంకా ఇవన్నీ అయితే వేగిపోయాయి. చూడండి, కొంచెం అడుగంటినట్టు ఉంటుంది, పర్లేదు, సరిపోదు. ఇవైతే పనసకాయ ముక్కలు డైరెక్ట్గా కట్ చేసినవి అయితే మేము తెచ్చాము. ఇక్కడ కట్ చేసి అమ్ముతారు, పావు 30 రూపాయలు అలా అమ్ముతారు. ఇదైతే నేను ఓన్లీ పావు కేజీ తెచ్చాను అంతే, మాకు సరిపోతుంది ఇంట్లో. నేను, మా హస్బెండ్, మా బావ ముగ్గురమే ఉంటాం కాబట్టి. అవి వేసేసి దానిలో పసుపు, కారము, కొంచెం సాల్టు, ధనియా పౌడరు, ఇదైతే గరం మసాలా, కొద్దిగా అయితే జీలకర్ర పొడి, ఇదైతే ధనియాల పౌడర్ అన్నీ వేసేసుకొని ఇంకా బాగా కలిపేసుకోండి. ఇదైతే జీరా పౌడర్ ఎందులో అయినా కొద్దిగా యాడ్ చేస్తే సరిపోద్ది, అది మంచి అరోమా అయితే వస్తుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఇంకా ముక్కలకి మసాలాలన్నీ పట్టేసి కొంచెం అయితే డ్రైగా అనిపిస్తుంది. దానిలో అయితే నెక్స్ట్ మనము కొంచెం పెరుగు అయితే యాడ్ చేసుకుంటే నీట్గా అయితే కుక్ అయిపోతాయి చాలా బాగా. పెరుగు వేసి 2 నిమిషాలు కలిపేసి వదిలేస్తే మొత్తం ఆయిల్ సపరేట్ అయిపోయి అవన్నీ వేగిపోతాయి. పనసకాయ ముక్కలు ఇప్పుడే అయితే వేగిపోతాయి, ఉడికిపోతాయి కూడా మనకి. చూసారు ఆయిల్ ఎలా అయితే బయటికి తేలిందో. ఇంకా ఈ స్టేజ్లో అయితే ఒకసారి మళ్ళీ నీట్గా కలిపేసుకొని ఏవైనా మనకు వేగనట్టుగా అనిపిస్తే ఇంకొకసారి కలిపేసుకొని అయితే ఒక 2 మినిట్స్ అయితే ఉంచవచ్చు.
ఇప్పుడైతే వేగిపోయాయి, ఇంకా ఉంచాల్సిన అవసరం అయితే లేదు. నేనైతే ఒక 10 నిమిషాల ముందు రైస్ అయితే నానబెట్టుకున్నాను. జస్ట్ బిర్యానీ స్టార్ట్ చేయడానికన్నా ఒక 5 మినిట్స్ ముందు అంతే, ఎంతో ముందు గంట ముందు అయితే అవసరం లేదు. ఇంకా నానబెట్టుకున్న రైస్ని అయితే ఇందులో యాడ్ చేసుకొని కొద్దిగా చికెన్ బిర్యానీ ఒక రెసిపీ ఆల్రెడీ చూసారు కదా, ఒక 1 మినిట్ ఆ ఆయిల్లో రైస్ వేగితే సరిపోతుంది. మళ్ళీ సేమ్ దీనికి కూడా దానిలాగే ఓన్లీ రైస్కి డబల్ క్వాంటిటీ వాటర్ అయితే వేసుకోవాలి. ఈ స్టేజ్లో ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి, సరిపోకపోతే వేసుకోండి. నాకైతే కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది, నేనైతే యాడ్ చేసుకున్నాను. ఈ స్టేజ్లో ఏదైనా యాడ్ చేసుకోవచ్చు, ధనియాల పౌడర్ అయినా మసాలా అయినా కారం అయినా యాడ్ చేసుకోవచ్చు. ఈ స్టేజ్లో వెంటనే అయితే మూత పెట్టకండి, బాగోదు. మరిగే వరకు వెయిట్ చేయండి. ఫస్ట్ మూత తీసి ఇలాగే మరిగిన తర్వాత అప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసి దీనికి 2 విజిల్స్ అయితే పెట్టండి, సరిపోతుంది. జస్ట్ 2 విజిల్స్లో అయితే కంప్లీట్ అయిపోతుంది బిర్యానీ. ఇంకా డైరెక్ట్గా తీసి సర్వ్ చేసుకోవడమే. 2 విజిల్స్ పెట్టేసి సరిపోతుంది. 2 విజిల్స్ అయితే అయిపోయాయి. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే చాలా బాగుంది. మా బాబు అయితే చికెన్ బిర్యానీ కన్నా ఇదే చాలా ఇష్టంగా అయితే తింటాడు. మీకైతే తీసి చూపిస్తాను చూడండి. ముక్క కూడా చాలా టెండర్గా, మనం ముందు ఆయిల్లో వేపాం కదా, వేపిన తర్వాత మళ్ళీ మనం కుక్కర్ పెట్టాం కాబట్టి ఆయిల్లో సగం బాయిల్ అవుతుంది. మనం కుక్కర్లో బాయిల్ చేసినప్పటికి ఇంకా పూర్తిగా అయితే బాయిల్ అయిపోతుంది. ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్, ఏ హెవీ ఐటమ్స్ అయినా నేను సింపుల్గా అయితే మీకు చూపిస్తాను. ఇలా ఏ ఐటమ్స్ కావాలన్నా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కామెంట్ సెక్షన్లో అయితే అడగడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.